హాయ్ అందరికీ నమస్తే. ఎండలు బాగా ఎక్కువ అవుతున్నాయండి, అందుకే మీకు వట్టి తునకలు చేయడానికి వచ్చాయన్నమాట. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ వట్టి తునకలు తెలంగాణ కానీ Rayalaseema కానీ చాలా ఇష్టంగా తింటారు. అదే ఆంధ్ర సైడ్ అయితే ఎండబెట్టిన ఏట మాంసం ముక్కలు అంటారు. ఈ రెండు ఒకటే కానీ తింటే మాత్రం ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. చాలా ఆరోగ్యవంతమైంది, మన ఒంటికి కూడా చాలా బలం అన్నమాట. మంచి రుచిగా ఉంటుంది. కొంతమంది వేపుడు చేసుకుంటారు, కొంతమంది కర్రీ చేసుకుంటారు. ఎలా చేసుకున్నా కానీ వట్టి తునకలతో ఏది చేసుకున్నా కానీ మనిషికి ఆరోగ్యప్రదం, బలం కూడా అన్నమాట. అందుకే ఈరోజు మీకు మూడు కేజీల మటన్తో చక్కగా నేను మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వాటిని కడుక్కుందాం. కడుక్కొని పసుపు రాసి, ఉప్పు రాసి, తాడు గుచ్చి శుభ్రంగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఎంత ఎండితే అంత బాగుంటాయి అన్నమాట. అందుకే దీన్ని వట్టి తునకలు అంటారు. ఓకే, ఇప్పుడు మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా మటన్ కడుక్కుందాం పదండి. ఓకే, మూడు కిలోల బోన్లెస్ మటన్ అండి ఇది. శుభ్రంగా కడిగేసుకుందాం. నీళ్లు మాత్రం మొత్తం వంపేసుకోవాలి. ముక్కల్లో నీళ్ళు అనేది లేకుండా ముక్కలు పొడి పొడిగా ఉండేట్టుగా చూసుకోండి. ఇదిగోండి, ఈ సైజు కనుక మనం మటన్ కొట్టించుకుంటే చక్కగా ఎండకి ఎండుతాయి. మనం వండుకుని తినేటప్పుడు కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. నేనైతే మొత్తం బోన్లెస్ తీసుకున్నానండి. ఈ ఒట్టి తునకలకి బోన్లెస్ అయితేనే బ్రహ్మాండంగా ఉంటుంది. దీనికి ఉప్పు పసుపు బాగా దట్టించి పట్టి చక్కగా దారానికి సూది దారానికి గుచ్చుకొని చక్కగా కర్రలుగా అటు ఇటు ఎండబెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఒట్టి అంటే ఎండిందని అర్థం అనమాట. ఒట్టి తునకలంటే ఎండిన మాంసాన్ని ఒట్టి తునకలు అంటారు. అర్థమైందండి? ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు వేసుకుందామండి. ఈ ఉప్పు పసుపు ముక్కలన్నిటికీ పట్టే వరకు బాగా కలుపుకోవాలన్నమాట.
ఎండలు చాలా బాగున్నాయండి ఇక్కడ. మీ ఊర్లో ఎలా ఉన్నాయండి? కంపల్సరీ కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ మూడు నెలలు కూడా ప్రతి ఒక్కళ్ళు అవసరమైతే తప్ప ఇంట్లోంచి బయటికి రావద్దండి, ఇంట్లోనే ఉండండి. ఎక్కువగా వాటర్ తాగండి. అలాగే కళింగడి పండు అంటే పుచ్చకాయ, కర్బూజా పండు, బొప్పాయి ఇలాంటివి ఎక్కువగా నీరు కంటెంట్ ఉండే పళ్ళు మాత్రం బాగా తీసుకోండి. ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోండి, అంటే మజ్జిగ ఇలాంటివి, చెరుకు రసం అనేవి తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి, మంచిగా ఉండండి. ఓకే, చూసారా, ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు దీన్ని సూది దారంతో గుచ్చుకుని చక్కగా కర్రలకి అటు ఇటు కట్టుకుని ఎండబెట్టుకుందాం. ఇదిగోండి పెద్ద సూది, అంటే దీన్ని పుస్తకాలు కుట్టుకుంటాం అనమాట. ఈ సూది అయితే చాలా బాగుంటుంది. అలాగే దారం కూడా టైం దారం అంటారు, పుస్తకాలు కుట్టుకునే దారం అయితే చాలా గట్టిగా ఉంటుంది. మూడు దారాలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ సూదిలో దారం ఎక్కించి ముక్కలన్నీ వీటికి కుచ్చి చక్కగా ఎండబెట్టుకుందాం. ఓకే, ఈ ఎండు తునకలేమో కానీ ఈ ఎండకి నేను ఎండుతున్నానండి, చర్ర అంటుంది ఎండ. నా చిన్నప్పుడు మా నాన్నగారికి కాలు ఇరిగిందండి. కాలు ఇరిగితే మా పెద్దవాళ్ళు ఏం చేశారంటే, మా తాతలు వాళ్ళు ఉంటారు కదా, ఇట్లా ఏట మాంసం తొడ తీసుకొచ్చి ఇలా కండ తీసి చక్కగా ఎముకలు లేకుండా దానికి ఉప్పు పసుపు ఇవన్నీ పూసి ఇట్లా దారానికి, అప్పుడు మేము పురుకోస గుచ్చేవాళ్ళం అండి. పెద్ద పెద్ద ఉండే కండలో ఆ బరువుకు పురుకోస ఆగాలని పురుకోస గుచ్చేవాళ్ళం. ఇప్పుడైతే మనం దారం గుచ్చుతున్నాం కానీ ఇట్లా గుచ్చి ఎండలో ఒక్క పది రోజులు ఎండబెట్టించేవాడు మా తాతగారు బాగా. మా నాన్నకి తినిపించడానికి. మాకు ఇంటి ముందు తాడి చెట్లు ఉండేవి. ఇటు పక్క తాడి చెట్టు, అటు పక్క గంగరావు చెట్టుకి పెద్ద తాడు కట్టేసేవాళ్ళం. ఒకటే పొడవుగా ఇలా గుచ్చేసి ఎండబెట్టిన తర్వాత తీసి మా అమ్మ ఒక డబ్బాలో పోసేది. డబ్బాలో పోసి ఇంతంత మాంసం తీసి ఇట్టగా ఎండు తునకలు తీసి మా నాన్నకు చక్కగా నూనెలో వేసి ఉప్పు కారం అల్లం వెల్లిపాయ మసాలా గరం మసాలా అన్నీ వేసి చక్కగా ఏపి పెట్టేది. నిజంగా డాక్టర్లు ఆరు నెలల వరకు కాలు కండ పట్టదు అనే డాక్టర్లు మా అమ్మ మా తాతోళ్ళు వీళ్ళందరూ కలిసి ఇలా మా నాన్నకు తినిపించినందుకు మూడు నెలల కల్లా మా నాన్న లేచి నడిచాడు. ఆ తర్వాత కూడా అదే కాలుతో చెట్లు ఎక్కాడు, కళ్ళు గీసాడు కూడా. అంటే అంత బలం వచ్చిందనమాట ఆయనకి ఇది పెట్టడం వల్ల. అంటే ఈ ఎట్టు వట్టి తునకల్లో ఉన్న బలం అలాంటిదన్నమాట. నాకు ఇప్పుడు బాగా గుర్తొచ్చింది. అప్పుడు ఎందుకబ్బా ఎలా పెడుతున్నారు అనుకునేవాడు, కానీ అది ఆ రోజుల్లో మా నాన్నకు బాగా బలం ఇచ్చింది అది. అందుకనే మీరు కూడా ఇలా వీలైతే సిటీలో ఉండేవాళ్ళు చక్కగా అపార్ట్మెంట్ పైన చక్కగా పలచడి గుడ్డేసి ఇలా ఉప్పు పసుపు అన్నీ కలిపేసి ఇట్లా బోన్లెస్ మటన్ తెచ్చుకుని ఇలా ఎండబెట్టుకుని పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ ఇలా గనక ఎండబెట్టుకుని చక్కగా వేపుడు చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకునైనా వాళ్ళకి గనక ఈ విధంగా తినిపించారనుకోండి, మంచి ఆరోగ్యం, మంచి బలం, బలానికి బలం, ఆరోగ్యానికి ఆరోగ్యం. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే, ఏంటి మా బాబాయ్ సుత్తి కొడతాడు అనుకోవద్దు, ఇది నా ఎక్స్పీరియన్స్, నా చిన్నతనంలో జరిగిన విషయం మీకు ఈ రోజున చెప్పాను అనమాట. రెండోది కూడా అయిపోయిందండి. చక్కగా అలా కట్టేసుకుని సమానంగా గ్యాప్ పెట్టుకుని సర్దుకుందాం. ఓకే, నాలుగు దండలైనాయండి. నాలుగు దండలు కట్టేసి బాగా ఎండనిచ్చామనుకో బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదండి వట్టి తునకల హిస్టరీ. దీన్ని నాలుగు రోజులు వరుసనే మంచి ఎండలో సాయంత్రం వరకు ఎండబెట్టుకోవాలి. సాయంత్రం తీసి లోపల పెట్టి మళ్ళీ పొద్దున్నే ఎండ వచ్చేయడానికి ఇలా కట్టుకోవాలి. నాలుగు రోజులు అయిన తర్వాత ఈ వట్టి తునకలతో ఏ క్లాస్ అయినా కర్రీ చేసి చూపిస్తాను మీకు. నాలుగు రోజుల తర్వాత, నాలుగు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు అండి, ఆ ఎండిన తర్వాత కలిసి మీ కర్రీ చేసేటప్పుడు కలుస్తా. Okay, bye. Hi, చూసారండి, మన తునకలు పదిహేను రోజులు అయిందండి ఎండబెట్టి. ఈ పదిహేను రోజులు ఒకరోజు ఎండ ఉండి లేక అలాగే ఎండబెడితే ఈ రకంగా బ్రహ్మాండంగా ఎండి గల గల గలలాడుతున్నాయి అన్నమాట. ఐరన్ ముక్క లెక్క తయారైన. ఇప్పుడు వీటన్నిటిని విప్పేసి ఒక ప్లేట్లో వేసుకుని మనకి ఎన్ని కావాలో అంతవరకు వంటకు తీసుకుని మిగతా వాటిని ఒక సంవత్సరం పాటు ఉండేటట్టుగా మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుందాం. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, ఎన్ని రోజులు ఇవి ఎండబెట్టానో దీన్ని ఇప్పుడు విప్పుతానండి. ఆహా, చూసారా, గల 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 ఉన్నాయి, రాళ్ళు మోగినట్టే ఐరన్ ముక్క లెక్క ఎండిపోయినాయి బాగా. ఇవన్నీ తీసేసి ఒక బేసిన్లో వేసుకుందామండి. వీటిల్లో మనకి వంటకు కావాల్సిన పక్కకు తీసుకుని మిగతా వాటిని మొత్తాన్ని గట్టిగా మూత ఉన్న ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుందాం. ఆహా, చూసారండి, పదిహేను రోజులు మనం ఇలా ఎండబెట్టుకుంటే మూడు కిలోల మటన్ వట్టి తునకల లెక్క ఇలా తయారైనవి. ఇది పక్కాగా ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటాయండి. <laughs> చూసారా, ఇవి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎన్ని కావాలంటే అన్నీ మనకు నచ్చిన కూరలు వేసుకొని ఆకుకూరలతో కూడా ఎక్కువ వండుకుని తింటే మంచి ఆరోగ్యము, బలం అన్నమాట. ఇప్పుడు నేను ఇవన్నీ తీసుకున్నాను కదా, వీటిని ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం కూరకు సరిపడా తీసుకుంటాం కదా, ఆ వట్టి తునకల్ని వేడి నీళ్ళతో ఒకసారి బాగా కడుక్కుందాం. కడిగేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ముక్కలు మునిగే వరకు వేడి నీళ్ళు పోసుకుని కనీసం ముప్పై నిమిషాల పైనే నానబెట్టాలి. అరగంట సేపు నానేయండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. ఓకే, ఇదిగోండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కోసి ఒక ప్లేట్లో తీసుకుందాం. కుండ పెట్టుకొని మూడు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే కోసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎనభై శాతం వేయించుకోవాలి.
ఉల్లిపాయలు ఈ మాత్రం వేగిన తర్వాత కోసి పెట్టుకుని ఎనిమిది పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందాం. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు వట్టి తునకలు వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాక రెండు చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. ఇదంతా ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుదాం. ఇప్పుడు ముక్కలు మునిగే వరకే కాకుండా కొంచెం ఎక్కువగానే వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇదిగో చూశారుగా, ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడకబెట్టుకుందాం. నాకైతే ఎంత టైం పట్టుద్దో తెలియదండి ఉడకటానికి. కుక్కర్కి వేసుకునే వాళ్ళు మాత్రం ఎనిమిది విజిల్లు పక్కా ఇచ్చుకోవాల్సిందే, అప్పుడు పర్ఫెక్ట్గా ఉడుకుద్ది. మూత తీసి చూద్దామండి. ముక్క ఉడికి కూర రెడీ అయిపోయి ఉంటుంది. చూసారా, ముక్క పర్ఫెక్ట్గా ఉడికింది. ఇలా ఉండాలన్నమాట. అంతేనండి, అదిరిపోయే మన వట్టి తునకల కూర రెడీ. ఇక టేస్ట్ చేసి చూద్దాం. ముందుగా ముక్క తిని చూద్దామండి. అబ్బా, రుచి మాత్రం అదర్స్ సూపర్గా ఉందండి. బాగా ఉడికిందండి, సూపర్ టేస్ట్ ఉంది. ఇప్పుడు ముక్కలన్నీ పక్కన పెట్టుకుని గ్రేవీతో కలుపుకుని తిని చూద్దామండి.
నోరు ఊరుతుందా చూస్తుంటే? అట్టుంటుంది మరి వట్టి తునకల కూర అంటే. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఆహాహాహా, గాలి చూసారా, హోరు గాలి ఎట్లా వస్తుంది చూడండి. అబ్బబ్బబ్బబ్బా, ఈ గాలికి వేడి వేడి తునక కూర వేసుకుని తింటంటే అబ్బో స్వర్గమే స్వర్గం. అబ్బా, పదిహేను రోజులు ఎండబెట్టానండి దీన్ని ఇలా వండుకుని తినడానికి. ఇంత టేస్ట్గా వండుకుని తిన్నానంటే పదిహేను రోజులు నాకు కష్టం ఉంది దీని వెనక. ఆ కష్టానికి ఫలితం ఈ రుచి అన్నమాట. అంత కమ్మగా ఉందండి. అన్ని రోజుల కష్టం కూడా ఈ రుచి కనుక నోట్లోకి వెళ్తే అంత టేస్ట్గా ఉన్నది ఫుడ్ కదా, అంతా మర్చిపోయింది చూడండి. అబ్బా, ఇలా ముద్దగా ముక్క పెట్టుకుని తినాలండి. అబ్బా, మసాలా, ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ముక్క కూడా ఇందులో బాగా ఉడికి మంచి రుచి వచ్చింది. అప్పుడు మా నాన్నగారికి మా అమ్మగారు వండి పెట్టిందండి. అప్పుడు మేము కూడా తిన్నాం మా నాన్నగారితో పాటు. కానీ ఇప్పుడు మా అమ్మ లేదు, నేనే వండుకుని తింటున్నాను. అయినా ఆ రుచి మాత్రం తగ్గలేదండి. ఎలానా మా అమ్మ చేతి వంట కదండి, అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను కూడా అలాగే వండాను సేమ్. అప్పుడు మా అమ్మ ఎలా వండిందో ఇప్పుడు నేను అలాగే వండాను కాబట్టి అంత టేస్ట్ వచ్చింది. ముక్క కూడా అంత బాగా ఉడికింది చూసారా. ఆహా, కిక్కో కిక్కు. ఈ సూపు కనుక ఇందులో కలుపుకుంది ఏంటంటే పెరుగన్నంలో ఆ రుచే వేరండి. ఇలా ముక్క పెట్టుకుని తృప్తిగా తిన్నానండి తునకల కూరతో. మీరు కూడా నేను చేసిన విధంగా చేసుకుంటే బ్రహ్మాండమైన ఎనర్జీని పొందుతారు. మంచి బలం అన్నమాట ఇది. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.